నా పేరు సత్యవతి అండి, పల్నాడు జిల్లా. ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి గట్టిగా పాదాలకు నమస్కరిస్తూ గట్టిగా చప్పట్లు కొడదాం. ముందుగా వెలగపూడి లక్ష్మణరావు గారికి, మరి పల్నాడు జిల్లా అధ్యక్షులు ఐటీసీ రెడ్డి గారికి, ముఖ్యంగా కడ్తాల్ ట్రస్టీ చైర్మన్ మేడం గారు, ఇన్ఛార్జి లక్ష్మీ మేడం గారు, మా అత్తగారు. ఆవిడ చాలా మాకు ఇన్స్పైర్ అనమాట. ఒక స్త్రీ ఏదైనా చేయగలదు అనడానికి ఆవిడ చాలా మాకు నిదర్శనం. ఆవిడని ఇన్స్పైర్గా తీసుకొని శాకాహార ర్యాలీలో ఆవిడ మెగా పవర్ అనమాట. సో ఇప్పుడు ఆవిడ ఎక్కడికన్నా రావడం కుదరకపోయినా కూడా ఆవిడని చూసి మేము చాలా నేర్చుకున్నాము. ఈ ర్యాలీలకి ఇప్పుడు మేడం గారు రాకపోయినా పర్లేదు, మీరున్నారు, మీరు ఆవిడకన్నా మించి స్లోగన్స్ చెప్తున్నారని సో చాలా గర్వంగా ఉందన్నమాట. ర్యాలీలు స్కూల్లో పిల్లలకి ప్రజెంట్ మేము లాస్ట్ ఇయరు ఈ ఇయరు థౌజండ్ మెంబర్స్కి అనమాట. హాస్టల్ పిల్లలకి ఎర్లీ మార్నింగ్ ఫోర్కి వెళ్ళి హాస్టల్ పిల్లలకి మెడిటేషన్ నేర్పిస్తున్నామండి. సో చాలా మరి పత్రీజీ మార్గంలో మేము ఇంత సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు గురువుగారికి ఒక్కసారి జై బోలో పత్రి మహారాజ్కి జై, బోలో పత్రి మహారాజ్కి జై, బోలో పత్రి మహారాజ్కి. సో చాలా గర్వంగా కూడా ఉంది. Thank you, thank you.
గట్టిగా చప్పట్లు కొడదాం ఉమ్మడి గుంటూరు జిల్లాకి. వండర్ఫుల్. ఏపీలో ముఖ్యంగా రా- రాయలసీమ జిల్లాలో గుంటూరులో నెంబర్ వన్. గా అదేమంటారు, గుంటూరు కారానికి ఎంత ఫేమసో ధ్యానానికి కూడా అంత ఫేమస్. గట్టిగా చప్పట్లు కొడదాం. ధ్యానం కూడా అంతే ఘాటుగా ఉంది. కారం ఎంత ఘాటో ధ్యానం కూడా అంత ఘాటు. Thank you.